Hi all, మన బేసిక్ english వీడియోస్ అన్నీ చూసిన తర్వాత కొంతమంది కాల్ చేసి లేదా మెసేజెస్లో అడుగుతుంది ఏంటంటే, సార్ మాకు గ్రామర్ వరకు చాలా క్లియర్గా అర్థమవుతుంది, మీరు చెప్పిన విధానం మేము ఫాలో అవుతున్నాము, ప్రాక్టీస్ కూడా చేస్తున్నాము, కానీ బేసిక్ వర్డ్స్ కరెక్ట్గా గుర్తు రావడం లేదు. మీరు బోర్డు మీద రాసి చాలా స్పీడ్గా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు, కానీ మాకు ఆ వర్డ్ రావట్లేదు. సో దానికోసం మన స్కూల్ లెవెల్ నుంచి కూడా, ఈవెన్ english మీడియం స్కూల్స్లో కూడా కొన్ని వర్డ్స్ మనం నేర్చుకోవడం లేదు, దానికి నియరెస్ట్ వర్డ్తో మేనేజ్ చేసేస్తున్నాం. అదే ఈ వీడియోలో మనం ఫస్ట్ క్వశ్చన్ అదే, పెద్దనాన్న ఇంగ్లీష్లో ఏమంటారు? ఏమంటారు? అంకుల్ అంటారు. మరి పక్కింటి ఆయన ఏమంటారు? అంకులే. మరి చిన్నాన్న ఏమంటారు? అంకులే. మేనమామని ఏమంటారు? అంకులే. అన్నిటికీ ఒకటే కాడు కదా. చిన్న లాజిక్ చెప్తా, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుంచి నెక్స్ట్ వీడియోస్లో ప్రతి టూ వీడియోస్కు లేదా కంటిన్యూస్గా వొకాబులరీ అంటే బేసిక్ వర్డ్స్ అని ఇవ్వబోతున్నామండి. వర్డ్స్ కదా అని లైట్గా తీసుకోవద్దు, మళ్ళీ చెప్తున్నా, ఏ లాంగ్వేజ్ మీద అయినా మనకి కమాండ్ రావాలంటే బేసిక్ వర్డ్స్ వచ్చి ఉండాలి. మనం చిన్నప్పుడు తెలుగు నేర్చుకున్నప్పుడు సెంటెన్సెస్ నేర్చుకోలేదు, పెద్ద పెద్ద వాక్యాలు నేర్చుకోలేదు. మన చుట్టూ ఉన్న పదాలు అమ్మ, గిన్నె, బువ్వ, ఇలా మన నిత్య జీవితంలో ఏదైతే అవసరం ఉందో ఆ పదాలు ముందు నేర్చుకున్నాం కాబట్టే మనం తెలుగు త్వరగా మాట్లాడడం మొదలెట్టాం. ఇప్పుడు ఏం చేస్తున్నాం, సబ్జెక్ట్ పరమైన పదాలు మనకు వస్తున్నాయి, టెక్నికల్ వర్డ్స్ తెలుస్తున్నాయి, కానీ నిత్య జీవితంలో వాడే పదాలు రావట్లేదు. అందుకే మీరు కంటిన్యూస్గా ఇంగ్లీష్లో మాట్లాడరు. ఎందుకు? సడన్గా మీకు ఒక తెలియని పదం వస్తుంది, అక్కడ ఆగిపోతున్నాం మనం. సో ఇప్పుడు మనం చూద్దాం ఒకసారి బేసిక్ వర్డ్స్. మెటర్నల్ అంటే మదర్ సైడ్ అండి, మెటర్నల్ అంటే మదర్ సైడ్. మెటర్నల్ అంకుల్ అంటే ఎవరు? మేనమామ, అమ్మ వాళ్ళ తమ్ముడు లేదా అన్నయ్య. ఇటు చూడాలండి, అటు ఇటు కాదు, ఇటే చూడాలి. మెటర్నల్ అంటే మదర్ సైడ్, మెటర్నల్ అంకుల్ అంటే మేనమామ. మెటర్నల్ ఆంట్ అంటే ఎవరు? మేనత్త కాదు, ఊరుకోరు అట్లంటే. మెటర్నల్ అంటే ఏం చెప్పా? మదర్ సైడ్ అని చెప్పా. అమ్మ వాళ్ళ చెల్లి లేదా అక్క ఏమవుతుందమ్మ? పిన్ని లేదా పెద్దమ్మ. మరి పిన్నిని స్పెసిఫిక్గా ఏమనాలి? Younger maternal aunt. ఏంటి చెప్పండి? Younger maternal aunt. మరి పెద్దమ్మని ఏమనాలి? Elder maternal aunt, elder maternal aunt. అలాగే పెటర్నల్ అంటే ఫాదర్ సైడ్, తండ్రి సైడ్ నుంచి వచ్చిన రిలేషన్స్ని మనం పెటర్నల్ అంటాం. పెటర్నల్ ఆంట్ అంటే ఎవరు? నాన్న వాళ్ళ చెల్లి లేదా అక్క. ఏమవుతుంది ఆమె? మేనత్త అవుతుంది.
పెటర్నల్ ఆంట్ అంటే మేనత్త. పెటర్నల్ అంకుల్ అంటే ఎవరు? బాబాయి లేదా పెదనాన్న. ఇందాక క్వశ్చన్ ఏంటి మనకి? పెదనాన్న ఏమంటారు? యంగర్ పెటర్నల్ అంకుల్ అంటే, యంగర్ అంటే ఏంటి? చిన్న, అంటే చిన్నాన్న లేదా బాబాయ్. ఎల్డర్ పెటర్నల్ అంకుల్ పెదనాన్న. ఇప్పుడు అర్థమైందా అసలు పెదనాన్న ఏమంటారు చెప్పండి? పెదనాన్న ఏమంటారు? Elder paternal uncle. ఈ రోజు నుంచి అది వాడండి. అంకిలే అంకిలే అందరూ అంకులే, మరి మరి పెదనాన్న ఎలా చెప్తారండి? చూసుకోవాలి కదా. నేను ఈ మధ్యకాలంలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్కి పిలిచారు నన్ను. ఒకరోజు మా టీచర్స్ అందరికీ ట్రైనింగ్ చెప్పండి అని. నేను డబ్బా కొడుతున్నాను కూడా చూడండి, అంటే మీకు ఎంత గ్యాప్ ఉందో చెప్పడం కోసం. అక్కడికి వెళ్ళేటప్పుడు నేను చాలా ఆలోచిస్తూ వెళ్ళా, అరే ఇంటర్నేషనల్ స్కూల్ కదా, ఫార్టీ ఇయర్స్ ప్లస్ అన్నట్టున్నారు ఒక్కొక్కళ్ళు, ఇంతమందికి english వచ్చు, నేను కొత్తగా ఏం చెప్తానని. వెళ్ళిన తర్వాత క్లాస్ స్టార్ట్ చేశాక నేను అడిగిన పదాలు ఐదు. ఆ ఐదిట్లో ఏది వాళ్ళు ఇంగ్లీష్లో చెప్పలేదు నాకు. ఒకటి పెదనాన్న ఏమంటారు, రెండు గోంగూర ఏమంటారు, మూడు తాలింపుని ఏమంటారు, అర్థమైందా, నాలుగు వడ్డాణాన్ని ఏమంటారు, ఐదు దొండకాయని ఏమంటారు. ఈ ఐదు ప్రశ్నలు అడిగితే మాకు తెలియదండి అన్నారు. మరి english మీడియం స్కూల్ ఏంటి అంటే you come I go you eat సరిపోతుంది. కాదండి, వర్డ్స్ రావాలి. ఇంకొక మిస్టేక్ తెలుసా మీకు? మేనత్త అంటే మేనత్త అంటే ఏం చెప్పాను? పటర్నల్ ఆంట్. మేనమామ మటర్నల్ అంకుల్. వీళ్ళ అబ్బాయి ఏమవుతాడు మనకి? బావ లేదా మరిది అవుతాడు కదా, మరద బావ మరిది లేదా మరిది. వాని ఇంగ్లీష్లో ఏమంటారు చెప్పండి? మేనత్త కొడుకుని నీకు ఇంగ్లీ ఏమవుతాడు ఇంగ్లీష్లో ఏం చెప్పాలి? బ్రదర్ ఇన్ లానా? మేనమామ కొడుకుని ఏమంటారు? బ్రదర్ ఇన్ లానా? మేనమామ కూతురు లేదా మేనత్త కూతురు వరుస అవుతుంది అంటారు మనకి. మరదలు లేదా వదిన ఏమనాలి? సిస్టర్ ఇన్ లా అనాలా? కాదు, దానికి వేరే పదం ఉంది. అదేంటో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.